నూట ఏడవ కీర్తన పదమూడవ వచనము.
క్షామకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను.
క్షామకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించిన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నూట ఏడవ కీర్తన పదమూడవ వచనంలో వ్రాయబడుతున్న మాట ఇది. క్షామకాలమున అంటే కష్టకాలమున, శ్రమకాలమున వారు దేవునికి మొరపెడుతున్నారు, దేవునికి ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు దేవుడు వారిని ఏం చేస్తాడంట? ఆ ఆపదలన్నిటిలో నుండి దేవుడు వారిని విడిపించెను, తప్పించెను అన్న మాట ఇక్కడ కనబడుతూ ఉంది. నిజమే కదండి. కష్టకాలంలో, శ్రమకాలంలో ఎప్పుడైతే మనం దేవునికి మొరపెడతామో, ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేస్తామో, దేవుడు ఖచ్చితంగా ఆ శ్రమలో నుంచి, ఆపదలో నుంచి, ఆ కష్టములో నుంచి దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడు? మనల్ని తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ప్రార్థన చేయటము మనకు చాలా ప్రాముఖ్యమైన విషయం అన్నమాట. ఎందుకంటే ప్రార్థన అనేది మనకు చాలా చాలా మరి మనం చేయవలసిన విధి, కర్తవ్యము, అది ఒక ఆయుధం అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రార్థన చేయటంలో ఏమాత్రము కూడా మనము కృంగిపోయే వారిగా ఉండ ఉండకూడదు, నీరసించిపోయే వారిగా ఉండకూడదు, నిర్లక్ష్యంగా అంతకన్నా ఉండకూడదు. కాబట్టి దేవునికి మనం ఎప్పుడు కూడా ఏం చేయాలంట చెప్పాలి? మీరు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి మనం మొరపెట్టాలి, విజ్ఞాపన చేయాలి. అప్పుడే దేవుడు మన ప్రతి కష్టముల నుంచి దేవుడు మనల్ని ఏం చేస్తారంట? విడిపిస్తారు. వారు వారు అనగా ఎవరంటే ఎవరైతే కష్టంలో ఉన్నారో వారన్నమాట. ఎవరైతే నిందల్లో ఉన్నారో, ఎవరైతే బాధలో ఉన్నారో వారు దేవునికి ఏం చేస్తున్నారు?
మొరపెడతాం,
మొరపెడుతూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు. అయ్యా, మేము బాధలో ఉన్నామయ్యా, కష్టములో ఉన్నామయ్యా, క్షామకాలంలో ఉన్నాము, karuvu మమ్మల్ని ఏలుబడి చేస్తూ ఉంది, ఈ అప్పులు మమ్మల్ని ఏలుబడి చేస్తూ ఉన్నాయి, ఏ రోగాలు మమ్మల్ని ఏలుబడి చేస్తూ ఉన్నాయి, మా గృహాల్లో సమాధానము లేదు ప్రభువా అని వారు ఏం చేస్తూ ఉన్నారంటే దేవునికి ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉన్నారంట. ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో, వారు మొర మొరపెడుతూ ఉన్నారో, దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆలకించి ఆయన ఏం చేశాడంటే వారి ఆపదలన్నిటిలో నుండి వారిని తప్పించాడంట.
తప్పించాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఏ కష్టం వచ్చినా దేవుడికి మనం ఏం చేయాలి? మొరపెట్టాలి, ప్రార్థించాలి. ఎప్పుడైతే ప్రార్థిస్తామో దేవుడు తన యొక్క సమయములో, తను అనుకునే గడియలో దేవుడు ఖచ్చితంగా మనకు మేలు మాత్రము చేసే దేవుడు కానీ ఆయన ఎంత మాత్రము కూడా కీడు చేసే దేవుడు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రార్థన కూడా ఆయన నిర్లక్ష్యం చేసే దేవుడు అంతకన్నా కాదు. యాభై తొమ్మిదవ యెషయా గ్రంథములో విననేరక యుండినట్లు యెహోవా చెవులు మందము కాలేదంట.
విననేరకుండునట్లు మందము కాలేదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే చూడండి, దేవుడు మన ప్రార్థనను త్రోసివేసే దేవుడు కాదు. మొరపెట్టడం మనకు చేతనైనప్పుడు, ప్రార్థించడం మనకు తెలిసినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క కార్యాలను, దేవుని యొక్క అద్భుతమైనటువంటి క్రియలను మనం ఖచ్చితంగా పొందుకొనగలం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే కనుక వారు దేవునికి ప్రార్థన చేశారు. ఎప్పుడు చేశారంటే క్షామకాలములో.
కష్టకాలం,
ఎప్పుడంట?
అంటే కరువులో, కష్టాల్లో, బాధల్లో, ఆ యొక్క ఇబ్బందుల్లో దేవునికి వారు మొరపెట్టారు. దేవుడు వారిని ఏం చేశాడు? వారి ఆపదలన్నిటిలో నుండి దేవుడు వారిని తప్పించెను, విడిపించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిర్గమకాండము మొదటి అధ్యాయంలో పద్నాలుగవ వచనం.
వారు ఇశ్రాయేలీయుల చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠినముగా ఉండెను.
ఆ ఉమ్, ఉమ్. కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసిగించారంట.
విసిగించిరి.
చూసారా ఎంత భయంకరంగా వీరి మీద కష్టం మోపుతున్నారో, కఠినమైన పని చేపిస్తున్నారో. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కదండి. కఠినమైన పని అంటే రోజు చేసే పని కన్నా రెండంతల పని వీరి మీద పెడుతూ ఉన్నారు. పెట్టి వారు వెంట వెంటనే నిలబడి కొరడాలతో సహా కొడుతూ కఠినముగా కఠినముగా శిక్షించి మరి ఏం చేస్తున్నారు? పని చేయించుకుంటూ ఉన్నారు. ఇలాంటి కఠినమైన పనిలో, ఈ కఠినమైన దాస్యములో, ఈ చేయలేనటువంటి ఈ యొక్క శ్రమలో వీరు ఏం చేశారంటే దేవునికి మొరపెట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలు జనాంగం ఈ శ్రమలు ఏం చేయలేకపోతున్నారు? తట్టుకోలేకపోతున్నారు. ఈ బాధలు తట్టుకోలేకపోతున్నారు. వీరి మీద అధికారులుగా ఉన్నవారు ఏం చేస్తారంటే కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు, మూర్ఖంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఏమాత్రము కూడా జాలి దయ లేకుండా ఏం చేస్తారంట, వీరిని కొరడాలతో కొడుతూ మరి పని చేయించుకుంటూ ఉన్నారు. ఈ యొక్క బాధలు సహించుకోలేక దేవా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అని దేవునికి జనాంగం ఏం చేస్తారు? మొరపెడుతూ ఉన్నారండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అయ్యా, ఈ శ్రమలు మేము ఏం చేయలేకపోతున్నాము, తట్టుకోలేకపోతున్నాం ప్రభువా, దయతో మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అని దేవునికి మొరపెట్టినప్పుడు వెంటనే దేవుడు వీరి ప్రార్థన ఆలకించాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక.